కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం దండికుప్పం పంచాయతీ చౌడంపల్లి గ్రామంలో రాబోయే ఎలక్షన్స్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 1,00,000 ఓట్ల మెజార్టీ లక్ష్యంగా ప్రతి ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించి ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలని కుప్పం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం కోరారు. కుప్పం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం కోరారు.
బ్రదరే, వాడు పక్క వైసీపీ, వానికి జీరో.
అవునవును, తెలుసు. ఇప్పుడు మనం పోయి ఊరికి ఎంత
చెప్పండి సార్.
ఎవరికి వేయాలా?
చంద్రబాబు.
ఏ గుర్తు?
అందరూ వచ్చినారు, డాక్టర్ అందరూ వచ్చినారమ్మా. మీకేం మన ఇంట్లో పిల్లలు ఎవరు చదువుతూ ఉంటారో స్కూల్లో, వాళ్ళకి సంవత్సరం చెప్పాలా, వాళ్ళ వల్ల పడిపోయి మన ఓట్లంతా
కొంచెం చేసుకోవాల్సిన అవసరమే లేదు.
మీకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే ఎలక్షన్ తర్వాత వస్తుంది కదా.
కుళాయి కనెక్షన్ ఇచ్చి నీకు నీళ్ళు ఇస్తారు. ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉంది కాబట్టి ఎవరిని ఆదరించి కొంచెం చేసుకోవాల్సిన అవసరమే లేదు.
నాకు.